మనం ఎప్పుడెప్పుడో అని ఎదురు చూస్తున్నటువంటి నటసింహం నందమూరి బాలయ్య బాబు గారి నట వారసుడు మోక్షజ్ఞ తేజ గారికి సంబంధించిన ఎంట్రీ త్వరలోనే ఉండబోతుందని అయితే ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది. గత ఏడాది భగవంత్ కేసరి ప్రమోషన్స్లో కూడా బాలయ్య బాబు గారు తన వారసుడి ఎంట్రీ వచ్చే సంవత్సరం ఉంటుంది అంటూ గత ఏడాది చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగులో మోక్షజ్ఞ గారి డెబ్యూట్ మూవీకి సంబంధించి పనులైతే చకచకగా జరుగుతున్నట్టుగా ప్రజెంట్ తెలుస్తూ ఉంది. సో అన్నీ అనుకున్నట్టు జరిగితే మోక్షజ్ఞ గారి బర్త్డే సెప్టెంబర్ ఆరవ తారీఖున ఈ మూవీని లాంఛనంగా ప్రారంభించాలని కూడా సన్నాహాలు అయితే చేస్తూ ఉన్నారు. సో మరి చూడాలి మరి వన్స్ ఎలక్షన్కి సంబంధించిన రిజల్ట్ వచ్చాక అండ్ బాలయ్య బాబు గారు కాస్త ఫ్రీ అయిపోతారనమాట. సో ఆ తర్వాత మోక్షజ్ఞ గారికి సంబంధించిన డైరెక్టర్కి సంబంధించిన అప్డేట్స్ కానివ్వండి, లేదా ఆ ప్రొడ్యూసర్స్కి సంబంధించిన డీటెయిల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆయన ఒక్కొక్కటిగా జనాల్లోకి తీసుకొచ్చే ప్రయత్నాలు అయితే చేస్తారని అయితే తెలుస్తూ ఉంది. అండ్ ఇక ఇది గైస్ మోక్షజ్ఞ గారికి సంబంధించిన మొదటి సినిమాకు సంబంధించిన అప్డేట్ అయితే. మొత్తానికి ఈ ఇయర్ మాత్రం ఆయన ఎంట్రీ మాత్రం పక్కా అని అయితే తెలుస్తూ ఉంది. డైరెక్టర్ ఎవరన్నది ఇంకా తెలియాల్సి ఉంది. సో ఇది గైస్ ఇవాళ video. That's all for today. Bye guys.